హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ప్రజలకు గుడ్‌న్యూస్. త్వరలో తగ్గనున్న మద్యం ధరలు. న్యూ ఇయర్కి మంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది ఏపీ ప్రభుత్వం. అదేంటి వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అధికారంలో రాగానే తక్కువ ధరకి నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తెస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఛార్జీలు తీసుకునే అవకాశం వచ్చింది. దీనిపై చంద్రబాబు ఆ దిశగా తీవ్ర కసరత్తు చేసి నూతన మద్యం పాలసీ ప్రవేశపెట్టారు. అయితే నాణ్యమైన మద్యం అందుబాటులోనికి వచ్చినప్పటికీ ధర మాత్రం పెద్దగా తగ్గలేదని మందుబాబులు చిన్నబోతున్నారు. వారికి లేటెస్ట్గా గుడ్‌న్యూస్ ఏంటంటే, ప్రభుత్వం చర్యలు అనంతరం సుమారుగా మద్యం తయారీ కంపెనీలు 11 మద్యం కంపెనీలు బేస్ ప్రైస్ను తగ్గించాయి. దీంతో సదరు కంపెనీ నుంచి 11 బేస్ను సంస్థ లిక్కర్లోనే రేటు తగ్గాయి. ఈ కారణంగా వివిధ బ్రాండ్ల మద్యం ఒక్కొక్క క్వార్టర్ ధర ఎంఆర్పీ కంటే 30 రూపాయల వరకు తగ్గనుంది. ఈ మద్యం మద్యం ప్రియులకు ఊరట కలిగించినట్టుగానే తెలుస్తుంది. ఒక బాటిల్పై, క్వార్టర్ బాటిల్పై 30 వరకు తగ్గించిందంటే ఇంకా మద్యం బాబులకి పండగ చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు క్వార్టర్ ఎంఆర్పీ రేటు ప్రకారం 200 ఉన్న క్వార్టర్ ఇప్పుడు ఎంఆర్పీ రేటు ప్రకారం మద్యం రేటు తగ్గితే మనకి 170 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనివల్ల మద్య బాబులకు కొంత ధర తగ్గినట్టుగానే తెలుస్తుంది. ఇక బీర్లలో కూడా ఎటువంటి మార్పు ఉంటుందో లేదో చూడాలి. ఎటువంటి మార్పు కోసం వేచి ఉండాలి. ఇక లిక్కర్ రైట్స్ విషయంలోకి వస్తే సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడైనా ఎంఆర్పీ ధర కంటే ఎక్కువ రూపాయలు అమ్మినట్టయితే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే బెల్ట్ షాపులో మద్యం అమ్మితే ఆ షాపుకు మొదటి తప్పు కింద 5 లక్షల ఫైన్ వేసినట్లు తెలిపారు. రెండోసారి అదే తప్పు రిపీట్ చేస్తే వైన్ షాపును లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని క్లియర్ కట్గా చెప్పేశారు. ప్రతి షాపు దగ్గర ధరల పట్టిక బోర్డును ప్రకటించాలని చేశారు. అకస్మాత్తుగా తనిఖీలతో పాటు టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయాలని కూడా సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కొక్క షాపుకు ఓనర్లపై ఎవరు కమిషన్ కోసం ఒత్తిడి చేసినా ఊరుకోమని చంద్రబాబు పార్టీ లీడర్లు కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అది మా పార్టీ లీడర్లైనా ఎవరైనా సరే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలాగే మద్యం షాపులు కూడా చేకట్టుగా తెలుస్తుంది. ఇంకా ధరల పట్టికను కూడా ఈ మధ్యకాలంలోనే షాపుల దగ్గర ఫ్లెక్సీల ద్వారా పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే బెల్ట్ షాపులు ఏ షాపు కూడా ఉండకూడదని అనౌన్స్ చేశారు. బెల్ట్ షాపులుగా ఇచ్చినట్టుగా తెలిస్తే, అధికారంగా తెలిస్తే, ఒక బెల్ట్ షాప్ ఇచ్చినా తెలిసినా సరే దానికి 5 లక్షల ఫైన్ వేస్తున్నట్లు తెలిపారు. రెండోసారి అయితే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారని కలెక్టర్ గారు చెప్పినట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్.